IPL 2024 సీజన్లో Kolkata Knight Riders సంచలనం Rinku Singh వైఫల్యం కొనసాగుతుంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు అతను తన మార్కు ఇన్నింగ్స్ ఆడలేదు. ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్తో సోమవారం చెపాక్ మైదానం వేదికగా జరిగిన మ్యాచ్లో Rinku Singh తేలిపోయాడు. 14 బంతులాడి ఒక్క బౌండరీ కూడా కొట్టకుండా 9 పరుగులే చేసి వెనుతిరిగాడు. ఈ వైఫల్యంతో టీ20 ప్రపంచకప్ జట్టుకు ఎంపికయ్యే అవకాశాలను సంక్లిష్టం చేసుకున్నాడు. IPL 2024 సీజన్ ముగిసిన వెంటనే అగ్రరాజ్యం అమెరికా వెస్టిండీస్ వేదికగా టీ20 ప్రపంచకప్ 2024 ప్రారంభం కానుంది. ఇప్పటికే ఈ మెగా టోర్నీ జట్టు ఎంపికపై బీసీసీఐ కసరత్తులు ప్రారంభించింది. టైటిల్ గెలవడమే లక్ష్యంగా విన్నింగ్ కాంబినేషన్ను ఎంపిక చేయడంపై ఫోకస్ పెట్టింది. ఇందుకోసం chief selector Ajit Agarkar, head coach Rahul Dravid 30 మంది ఆటగాళ్లను ఎంపిక చేశారు. ఈ 30 మంది ఆటగాళ్లు IPL 2024లో ఎలా ఆడుతున్నారనేది పరిశీలించి ప్రపంచకప్ జట్టును ఎంపిక చేయనున్నారు. ఈ క్రమంలోనే చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో Rinku Singh ఆటపై సెలెక్టర్లు స్పెషల్ ఫోకస్ పెట్టారు. టీ20 ప్రపంచకప్ జరిగే అమెరికా వెస్టిండీస్ పిచ్లు చెన్నైలోని చెపాక్ వికెట్కు దగ్గరగా ఉంటాయి. ఈ క్రమంలోనే ఈ పిచ్పై Rinku Singh ప్రదర్శన ఆధారంగా అతని ఎంపికపై తుది నిర్ణయం తీసుకోవాలని సెలెక్టర్లు భావించారు. అందుకు తగ్గట్లుగానే రింకు సింగ్కు కూడా ఈ మ్యాచ్లో ముందుగానే బ్యాటింగ్ చేసే అవకాశం దక్కింది. KKR 85 పరుగులకే 5 వికెట్లు కోల్పోవడంతో 9వ ఓవర్లోనే Rinku Singh బ్యాటింగ్కు వచ్చాడు. దాంతో సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించేందుకు రింకు సింగ్కు సరైన అవకాశం లభించిందని ప్రముఖ కమెంటేటర్ హర్ష భోగ్లే సైతం అభిప్రాయపడ్డాడు. కానీ స్పిన్కు అనుకూలంగా ఉన్న పిచ్పై Rinku Singh తేలిపోయాడు. దాంతో భారత జట్టులో చోటు దక్కించుకునే బంగారం లాంటి అవకాశాన్ని చేజార్చుకున్నాడు. రింకు సింగ్తో పాటు Rahul Dravid, అగర్కర్ ఎంపిక చేసిన 30 మంది ఆటగాళ్లలో చాలా మంది ప్లేయర్లు విఫలమవుతున్నారు. యశస్వి జైస్వాల్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, మహమ్మద్ సిరాజ్ వంటి ఆటగాళ్లంతా IPL 2024 సీజన్లో తడబడుతున్నారు. దాంతో ద్రావిడ్, అగర్కర్ గందరగోళానికి గురవుతున్నారు.